కాంగ్రెస్ తప్పుడు ప్రచారాన్ని నమ్మి గొప్పగా పనిచేసిన నేతలను కూడా ప్రజలు తిరస్కరించారన్న కేటీఆర్. 10 ఏళ్లలో 6 లక్షలకు పైగా రేషన్ కార్డులు ఇస్తే ఏమీ ఇవ్వలేదని ప్రచారం చేశారంటూ ఆగ్రహం. అభివృద్ధిని చెప్పుకోవడంలో విఫలమయ్యాయన్న కేటీఆర్. పనుల మీద కంటే ప్రచారం మీద దృష్టి పెడితే గెలిచే వాళ్ళమంటూ వ్యాఖ్యలు. శ్రీరామ మందిర నిర్మాణం బీజేపీ కార్యక్రమం కాదన్న సంజయ్. కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ విచారణ ఎందుకు కోరడం లేదని ప్రశ్న. కాంగ్రెస్ తీరు బీఆర్ఎస్ అవినీతిని కప్పిపుచ్చేలా ఉందని ఆరోపణ. ప్రారంభోత్సవానికి సిద్ధమైన అటల్ సేతు బ్రిడ్జ్ దేశంలోనే అతి పొడవైన బ్రిడ్జిగా రికార్డు. శుక్రవారం ప్రారంభించనున్న ప్రధాని మోదీ. బైకులు, ఆటోలకు నో ఎంట్రీ, గరిష్టంగా 100 కిలోమీటర్ల స్పీడ్. రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి పంపించిన విక్రమ్ గౌడ్. పార్టీలో తనకు ప్రాధాన్యత లేదని, కొద్ది మందికే పదవులు కట్టబెడుతున్నారని ఆరోపణ. పార్టీనే నమ్ముకుని తనలాంటి వారికి అన్యాయం జరుగుతుందన్న విక్రమ్ గౌడ్. కొడాలి నాని, వల్లభనేని వంశీ మాటల్లో కేశినేనికి కూడా భాగం ఉందన్న బుద్దా వెంకన్న. ఆయన బ్లాక్మెయిల్ రాజకీయాల గురించి తనకు అప్పుడే తెలుసని వ్యాఖ్య. చంద్రబాబుపై గౌరవంతో మాట్లాడలేదన్న బుద్దా వెంకన్న. సొంత డబ్బా కొట్టుకోవద్దంటూ కేశినేని నానికి హితవు. స్థాయిని నిర్ణయించాల్సింది ప్రజలేనని వెల్లడి. కేశినేని కుటుంబ గొడవలతో చంద్రబాబుకు సంబంధం లేదని వివరణ. నాని ఆరోపణల నేపథ్యంలో చంద్రబాబును క్షమాపణ కోరిన కేశినేని చిన్ని. గుల్జార్ బయోగ్రఫీ ఆవిష్కరణకు వచ్చిన నటి హేమ. అభిమాన తారను సెల్ఫీ అడిగిన వ్యక్తి. అవమానకరంగా మాట్లాడిన హేమ విరుచుకుపడుతున్న నెటిజన్లు. ముద్రగడను ఆయన ఇంటికి వెళ్లి కలిసిన జనసేన కాపు జేఏసీ నేతలు. త్వరలో జనసేనాని కలవనున్న ముద్రగడ. కలయికపై పెదవి విప్పని ముద్రగడ కుటుంబం. ఉత్తరప్రదేశ్లోని ఓ ఆలయంలో వివాహ బంధం ద్వారా ఒక్కటైన యువతులు. ఆర్కెస్ట్రాలో పనిచేస్తుండగా ఇద్దరి మధ్య చిగురించిన ప్రేమ. వైవాహిక జీవితాన్ని గడపాలని జంట నిర్ణయం. చట్టబద్ధ మార్గంలో అఫిడవిట్ తీసుకొని గుడిలో పెళ్లి చేసుకున్న అమ్మాయిలు. బయటకు తీసే ప్రయత్నంలో గొంతులోకి జారిన నిమ్మకాయ ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మృతి. లేకలేక పుట్టిన పాప మరణంతో కన్నీరు మున్నీరవుతున్న కుటుంబం. అనంతపురం జిల్లాలో మల్లినిపల్లిలో విషాద ఘటన.